Ladies and gentlemen, మీరంతా మరొకసారి మా డాడీ కంగ్రాట్స్ చెప్పండి. ఎందుకంటే మీరందరూ మీ పిల్లల పెళ్ళిళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారంగానే చేసుంటారు. కానీ ఘనత వహించిన మా నాన్నగారు నా పెళ్లి నా ఇష్టానికి భిన్నంగా, నా మనసుకు వ్యతిరేకంగా జరిపించి తన స్టేటస్కి పట్టాభిషేకం చేసుకోబోతున్నారు.
Amar, you are crossing the limits.
అది నాకు కాదు, మీకు మీరు చెప్పుకోవాల్సిన మాట.
No, no more argument. Go inside. Amar, అటెక్కడికి?
అభిమానం అనురాగం ఏమాత్రం దొరకని ఈ ఇంటికి దూరంగా ప్రేమ ఆప్యాయత దొరికే చోటుకు వెళుతున్నాను.
బాబు
ఇల్లంటే ఇటుకలతో కట్టి రంగుల పోత పోసిన సిమెంట్ మేడ కదా డాడీ. అనుబంధం, ఆత్మీయత, ప్రేమ, వాత్సల్యం ఇవి ఇంటికి కావాల్సిన నాలుగు స్తంభాలు. ఆజ్ఞలే తప్ప ఆప్యాయత దొరకని ఈ ఇల్లు నాకొద్దు. రంగు కాగితాలకే తప్ప నిండు జీవితానికి విలువని ఈ శ్మశానం నాకొద్దు. Good bye.
చూడండి బాబు.
ఆగు. మమ్మల్ని కాదని ఎక్కడికి వెళతావు? నీకిక్కడ లక్షలకు లక్షల ఆస్తుంది.
నాకక్కడ రెండు అక్షరాల ప్రేమ ఉంది. ఆ ప్రేమకు అక్షర లక్షల విలువ ఉంది.
ప్రేమ మనిషిని బ్రతికించలేదురా ఫూల్.
మనిషిని పుట్టించేది ప్రేమ, బ్రతికించేది ప్రేమ. ఆ విషయం ఒక తండ్రికి కొడుకు చెప్పాల్సి రావడం నా దురదృష్టం. మీ ఐశ్వర్యం బంగారు పళ్ళెంలో పంచభక్ష ప్రమాణాలు తినిపించగలదేమో కానీ ప్రేమ తన చిట్టి చేతులతో అమృతాన్ని రుచి చూపిస్తుంది. దాని రుచి మనసున్న మనిషికి మాత్రమే తెలుస్తుంది. బాయ్.